హైదరాబాద్లోని తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. తెలంగాణను పర్యావరణ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని మంత్రి కొండా సురేఖ కోరారు. గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు కూడా పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని తెలిపారు.
కూడా వారి వారి శాఖల్లో చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు తప్పకుండా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దానివల్ల మనం పర్యావరణాన్ని పరిరక్షించుకునేటువంటి అవకాశం ఉన్నది. ఈరోజు ప్లాస్టిక్ అనేది the most dangerous thing. మన తెలంగాణను పొల్యూషన్ అంటే ఏదైతే పర్యావరణ పరిరక్షణలో మొదటి భాగంలో నిలబెట్టాలనేటువంటి తపనతోటి అందరం కూడా పని చేయాలి. ఆ స్థానానికి తెలంగాణను తీసుకురావాలి. తీసుకురావాలి అంటే అందరి సహకారం, అధికారుల సహకారంతో పాటు మరి బిజినెస్ ఎవరైతే ఇండస్ట్రీస్, కంపెనీస్ వీళ్ళందరితో పాటు పిల్లలు, తల్లులు అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా ఈరోజు ఇందులో భాగస్వామి. ముఖ్యంగా గ్రామ పంచాయతీ నుంచి, గ్రామ పంచాయతీ విఆర్ఓల నుంచి, పంచాయతీ అంటే ఇప్పుడైతే ఎలక్టెడ్ పీపుల్ వాళ్ళ ద్వారా అక్కడి నుంచి మనం రాష్ట్ర స్థాయి వరకు కూడా కొన్ని కార్యక్రమాలను, కొన్ని గైడ్ లైన్స్ ప్రిపేర్ చేసి మనం వాళ్లకు సర్క్యులేట్ చేసినట్టయితే 100% కాకపోయినా కూడా మనం కొంతలో కొంత దాన్ని పర్యావరణాన్ని పరిరక్షించుకునే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వారి వారి శాఖల్లో చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు తప్పకుండా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది.